Cancer Healer Center, a new beginning.
మరోవైపు గత వైసీపీ ప్రభుత్వం అనాలోచితంగా చేసిన జిల్లాల పునర్విభజనతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్. జిల్లాల పునర్విభజనపై శాసనమండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు స్పందించిన మంత్రి ప్రస్తుతం ప్రభుత్వ పరిధిలో కొత్త జిల్లాల ఏర్పాటు ప్రతిపాదన లేదన్నారు.
2022లో వైసీపీ ప్రభుత్వం అధ్యక్ష, పెద్దలు చెప్పినట్టుగా అశాస్త్రీయంగా ఎవరికి చర్చించకుండా, ఎవరు చర్చించకుండా, ఈవెన్ క్యాబినెట్ ఏదైతే జనవరి 21 జరిగినటువంటి క్యాబినెట్లో కూడా చర్చించకుండా జనవరి 25న హుటాహుటిన ఒక నోటిచ్చి మంత్రులకి ఈ యొక్క విభజన చేశారు అధ్యక్ష. తొందరపాటు నిర్ణయాలతో అధ్యక్ష అశాస్త్రీయంగా చేశారు అధ్యక్ష. ఈ ప్రాంతాల మధ్య విభేదాలు రెచ్చగొట్టారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళ మధ్య చర్చ పెట్టి ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈవెన్ ప్రజాప్రతినిధులతో కూడా మాట్లాడేటువంటి పరిస్థితి అధ్యక్ష. అలాగే అధ్యక్ష, రాజకీయ ప్రజల కోసం అధ్యక్ష నియోజకవర్గాలను, డివిజన్లు, మండలాలను కూడా అంటే అస్తవ్యస్తంగా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. కనీసం ఇప్పుడు పెద్దలు దువ్వారపు రామారావు చెప్పినట్టుగా 24లో ఎప్పుడైతే ఎలక్షన్ ఉందో అప్పుడు దాకా కూడా, ఎందుకంటే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్స్ అధ్యక్ష, కలెక్టర్ అంటే ఒక డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ సుప్రీం పవర్ అధ్యక్ష అక్కడ ఆ జిల్లాకి, అలాంటి వారు కూర్చోవడం ఒక బెంచి కూడా లేనటువంటి ఇవన్నీ కూడా క్రమక్రమంగా మేము ఇప్పుడు వచ్చినటువంటి 9 నెలల్లో మేము వాటిని సరిద్దామని చూస్తాం తప్ప ఎక్కడ కూడా కొత్త ప్రతిపాదన జిల్లాలకు లేదు అధ్యక్ష. కాకపోతే అధ్యక్ష, రెవెన్యూ డివిజన్లకు మాత్రం మాకు కొన్ని వచ్చినాయి అధ్యక్ష. అద్దంకి ఒకటి, ముఖ్యంగా వాళ్ళకి సపరేట్గా రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పేసి వచ్చింది అధ్యక్ష. అలాగే మడకశిర ఒకటి వచ్చింది అధ్యక్ష. ఈ రెండు కూడా కలెక్టర్లు పాజిటివ్గా రాసి పంపించారు అధ్యక్ష. అలాగే ఎమ్మిగనూరు, ఉదయగిరి కూడా వారు కూడా కోరటం జరిగింది అధ్యక్ష.
Cancer Healer Center, a new beginning.